Hello everyone. ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్ బాగుండాలని రాత్రింబగళ్ళు కష్టపడుతున్నారు. అయితే మనం చేస్తున్నదంతా నిజంగా మంచిదేనా, లేదా తెలియకుండానే వారిని తప్పుదోవ పట్టిస్తున్నామా అనే ప్రశ్న ప్రతి తల్లిదండ్రులు వేసుకోవాలి. మీకు ఎక్కడెక్కడ మనము ప్రశ్నలు వేసుకోవాలి, ఎలా మనము మన బిడ్డలని మంచి భవిష్యత్తులోకి తీసుకెళ్లాలనే కొన్ని విషయాలు ఇందులో పరిశీలిద్దాం. కార్పొరేట్ స్కూల్స్ మంచిదేనా? మా అబ్బాయి ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతున్నాడు అని గర్వంగా చెప్పుకోవడం ఈ రోజుల్లో సర్వసాధారణమైపోయింది. లక్షల్లో ఫీజులు, ఏసీ క్లాస్ రూమ్లు, ఉచిత ట్యాబ్లు, ఇంటర్నెట్, ఇంటర్నేషనల్ సిలబస్ ఇవన్నీ ఆకర్షణీయంగానే ఉంటాయి. కానీ నిజంగా మన పిల్లలు నేర్చుకుంటున్నారా, లేదా ఇది కేవలం ఒక ఆర్భాటమైన విద్యనా? పాఠం కంటే ప్రజెంటేషన్, స్కోర్ కంటే స్టేటస్ ముఖ్యమయ్యే పరిస్థితి వచ్చిందా అని పేరెంట్స్ ఆలోచించాలి. రెండోది, మంచి బట్టలు కానీ మంచి నీతి ఎక్కడా? తల్లిదండ్రులు పిల్లలకు బ్రాండెడ్ దుస్తులు, బూట్లు, ఖరీదైన గ్యాడ్జెట్లు కొనిస్తున్నారు. బయట వారికి ఈ తరం పిల్లలు చాలా అదృష్టవంతులు అనిపించవచ్చు. అయితే నిజమేమిటంటే బట్టలు మెరిసిపోతున్నా వారి మనసులను మనం అలంకరించలేకపోతున్నాం. ఆత్మవిశ్వాసం కంటే డిస్ప్లేకు ప్రాధాన్యత పెరిగిపోయింది. ఇది వారి కర్తవ్య జ్ఞానంతో కాకుండా జీవితాన్ని అర్థం చేసుకోలేని వారిగా తయారు చేస్తుంది. మూడవది, ఖరీదైన బొమ్మలు కానీ భావోద్వేగాల నాణ్యత. పిల్లలు ఒక్కరోజు ఏడిస్తే చాలు, వెంటనే ఖరీదైన బొమ్మలు తెచ్చి ఇవ్వాలనిపిస్తుంది పేరెంట్స్కి. కాస్త బోర్ కొడితే PS5, ట్యాబ్లెట్లు, అమెజాన్ విష్ లిస్టు ఇలా ఎన్నో సంతోషాన్ని ఇవ్వడానికి పేరెంటింగ్ చేస్తున్నాం. ఈ పరిస్థితుల్లో పిల్లలకు బాధను తట్టుకునే శక్తి రాదు, ఉండదు. ఏదైతే కష్టమైతే ఇది నాకు ఇష్టం లేదు అని తప్పించుకునే అలవాటు పెరిగిపోతుంది. తద్వారా పిల్లలు నాశనం అయ్యేదానికి మనమే కారకులు అవుతాము. జాగ్రత్త. నాలుగో పాయింట్, తల్లిదండ్రులు వాళ్ళ ప్రేమ డబ్బు అనే అపోహ. చాలామంది తల్లిదండ్రులు ఇప్పుడు నమ్ముతున్నది ఏమిటంటే తమ పిల్లలకు ఏ లోటు రాకుండా ఒక విలాసవంతమైన జీవితాన్ని ఇస్తే అది నిజమైన పేరెంటింగ్ అని. కానీ నిజానికి ఈ విలాసవంతమైన జీవితం వారికి ఒక భ్రమను కలిగిస్తుంది. నన్ను ప్రేమించాలంటే ఖరీదైన బహుమతులు కావాలి. ఇది పిల్లల్లో అనుబంధం కంటే లావాదేవీల ఆలోచనలు పెంచుతుంది. జర జాగ్రత్త.
ఐదవది, సరైన పేరెంటింగ్ అంటే వేరే అని గ్రహించలేకపోతున్నాం. సరైన పేరెంటింగ్ అంటే వేరే అని గ్రహించలేకపోతున్నాం. తల్లిదండ్రులు తమ పిల్లలను మనస్ఫూర్తిగా ప్రేమిస్తారు. కానీ అసలు ప్రశ్న ఏమిటంటే, మన ప్రేమను చూపించే విధానం సరైందా? పిల్లలకు సరైన విలువలు నేర్పించడమే నిజమైన పేరెంటింగ్. కానీ మనం చేస్తున్నది వారిని ఒక కలల ప్రపంచంలో నిద్రపుచ్చడం. పిల్లలకు నిజమైన జీవిత పాఠాలు నేర్పించాల్సిన సమయంలో మనం కేవలం బాహ్యంగా కనిపించే మెరుగులనే చూపిస్తున్నాం. ఇది భవిష్యత్తులో వారికి చాలా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. ఇప్పుడు మీరు చాలామంది పిల్లలు డిప్రెషన్, ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అండ్ ఎన్నో ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తున్నారు. మీరందరూ అది గమనించాలి. చివరగా పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలంటే కేవలం మంచి బట్టలు, మంచి స్కూల్, బ్రాండెడ్ గ్యాడ్జెట్లు ఉంటే చాలనుకోవడం చాలా తప్పు. సరైన పేరెంటింగ్ అంటే అది కాదు. మీరు మీ పిల్లలను నిజంగా ఎలా అభివృద్ధి చేయాలో తెలుసుకోవాలంటే మమ్మల్ని సంప్రదించండి. మేము మా వంతుగా మేము సాయం చేస్తాం. జై శ్రీరామ్.